Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో మనమైతే వెజ్ మంచూరియన్ అయితే చేసుకోబోతున్నాం. నేనైతే ఇంతకుముందు కూడా ఈ వెజ్ మంచూరియన్ అయితే చేశాను, పెట్టాను. కొన్ని మిస్టేక్స్ వల్ల దాన్ని అయితే వీడియోని డిలీట్ చేసేసి మళ్ళీ ఈరోజు అయితే వీడియోని ఫ్రెష్గా అయితే పెడుతున్నాను. మీరు ఈ చిన్న టిప్స్ చేసేసేసి ఈ వెజ్ మంచూరియాని మీరు ఇంట్లో కనుక చేసుకున్నారంటే మీరు ఇంకెప్పుడైతే రెస్టారెంట్లో కానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కానీ ఎప్పుడైతే వెజ్ మంచూరియా తిన్నారో ఎప్పుడైనా మీరు ఇంట్లోనే చేసుకొని తింటారు. అంత ఈజీగా అంత రుచిగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడైతే క్యాబేజ్ తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ క్యాబేజ్తోనైతే చేస్తున్నాను. హాఫ్ కేజీ క్యాబేజ్ అయితే మంచిగా చిన్న ముక్కలు ముక్కలుగా అయితే ఈ విధంగా అయితే కట్ చేసి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఇందులోనే మీరైతే ఒక రెండు బంగాళదుంపలను అయితే బాగా పిసికేసేసి ఇందులోనైతే వేసేయండి. మామూలు బంగాళదుంపల్ని వేసేసేసి బాగా ఈ క్యాబేజ్తో పాటైతే బాగానైతే పిసికేసేయండి. మనమైతే ఉడకబెట్టిన బంగాళదుంప వేసేసుకొని బాగానైతే ఓ నిమిషం పాటు పిసికేయండి. పిసికేసిన తర్వాత ఇందులోకే ఒక టీ స్పూను ఉప్పు అయితే వేసేయండి. అలాగే ఒక టీ స్పూను కారం వేసేయండి. అలాగే ఒక టీ స్పూను ధనియాల పొడి అయితే వేసేయండి. వేసేసేసి ఇప్పుడైతే మళ్ళోసారి బాగానైతే ఈ మసాలాలని బాగా పట్టించేసేయండి క్యాబేజీకి. అలాగే మనం కలిపేసుకున్న బంగాళదుంపకిన ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ వేసేయండి. ఫుడ్ కలర్ మాత్రం ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ నేనైతే మైదాని తీసుకుంటున్నాను. మైదా ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది, మనకు ఎక్కువ అయితే అవసరం లేదు. ఇక్కడ రెండు టీ స్పూన్ల నేను కార్న్ఫ్లోర్ అయితే తీసుకుంటున్నాను. రెండు టీ స్పూన్లు సరిపోతుంది మనకైతే ఒక హాఫ్ కప్పు మైదాకు. ఇప్పుడైతే బాగానైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నీళ్ళైతే ఇలా చిలకరించేసేసి కలుపుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడైతే మొత్తం అయితే కలగలిపేసేద్దాం. చూశారు కదా, పిండినైతే ఈ విధంగానైతే మరీ రొచ్చుగా మరీ మందంగా కాకుండా మనకైతే ఉండలుండలు వేసుకునేటట్టు ఈజీగానైతే కలిపేసుకోండి, సరిపోతుంది. మరి ఇంకా మరి ఈ వీడియోకి అయితే లైక్ కొట్టకపోతే లైక్ అయితే కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. కానీ అయితే మనం అయితే స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించేసి ఒక బాండి పెట్టేయండి. బాండి పెట్టేసేసి తగినంత ఆయిల్ అయితే పోసుకోండి. చూశారు కదా, ఆయిల్ అయితే మనకైతే బాగా కాగేసింది. ఇప్పుడైతే చిన్న చిన్న ఉండలు అయితే చేసేసేసి ఇందులోనైతే వేసేసేయండి. చూశారు కదా, ఆయిల్లోనైతే సరిపడనైతే వేసుకోండి. స్టవ్ అయితే మీడియంలోనే పెట్టేసేయండి, హైలో పెట్టొద్దు. హైలో పెట్టేస్తే పై పైన మాడిపోతే లోపల అనేది కాలవు. ఇప్పుడైతే బాగానైతే ఒక సైడ్ కాలే వరకు వెయిట్ చేసేసి మరో సైడ్ తిప్పేసుకుందాం. స్టవ్ మీడియంలో పెట్టేసేసి మనం అయితే మంచూరియాన్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ మాత్రం కాలితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం అయితే తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం.
చూసారు కదా, మనకైతే ఒక వాయి అయితే రెడీ అయిపోయింది. కొంచెం పిండి ఉంది, అది కూడా వేసేద్దాం. అయితే అయిపోయింది. ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసేయండి. వేసేసేసి ఒక హాఫ్ ఉల్లిపాయని, అలాగే ఒక క్యాప్సికమ్ని, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలని చీల్చి వేసేయండి. ఉల్లిపాయ, మిరపకాయ, క్యాప్సికమ్ వేసేసేసి కాస్త వేపేసేయండి. ఒక టీ స్పూను అల్లం పేస్టు వేసేయండి. వేసేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేసి బాగానైతే కలిపేసేయండి. ఉల్లిపాయలు, మిరపకాయలు, క్యాప్సికమ్ అయితే మాత్రం వేగిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ అయితే కారం వేసేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేయండి. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం టేస్ట్ సాల్ట్, అలాగే ఒక అర టీ స్పూన్ బ్లాక్ పెప్పర్, అలాగే ఒక టీ స్పూన్ సోయా సాసు, అలాగే ఒక టీ స్పూన్ టమాటా సాస్ వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. ప్రతి ఇందులోనే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే పోసేయండి. పోసేసి స్టవ్ అయితే హైలో పెట్టేసేయండి. హైలో పెట్టేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. మనం పోసిన వాటర్ కొంచెం అలా మసలగానే మనం అయితే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మంచూరియన్ అయితే వేసేసేసి పీసుల్ని బాగా కలిపేసేయండి. చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేయండి. అంతే, మనకైతే మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూసారు కదా, వేడి వేడి వెజ్ మంచూరియన్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం అలా ఉల్లిపాయ వేసేసేసి ఒక నిమ్మ చెక్క పెట్టేసేసి తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరైతే ఈ చిన్న టిప్స్తోని ఈ వెజ్ మంచూరియా చేశారంటే మీరైతే నేను చెప్పాను కదా, ఎప్పుడైతే రెస్టారెంట్లో కానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కానీ ఎప్పుడైతే బయట అయితే తినరు, మీ ఇంట్లోనే మీరు ఈజీగా రుచిగా చేసుకొని ఈ వెజ్ మంచూరియన్ అయితే తింటారు. మరి ఈ veg Manchuria recipe మీకు ఎలా అనిపించిందో వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.